Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరు ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కథానాయకుడిగా నటిస్తున్న చిత్రం పుష్ప 2 పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అల్లు అర్జున్కు, దర్శకుడు సుకుమార్కు, మైత్రి మూవీ మేకర్స్కు ఈ సినిమా అత్యంత ప్రతిష్టాత్మకంగా మారింది. దాదాపు 1000 కోట్ల బిజినెస్ జరిగినట్లు తెలుస్తోంది. ఈ సినిమా బడ్జెట్ 400 కోట్ల వరకు అయ్యింది. అయితే కొన్నాళ్ళ నుండి అల్లు అర్జున్కు మెగా కుటుంబానికి మధ్య ఉప్పు నిప్పులా ఉన్న సంగతి తెలిసిందే. తాజాగా వరుణ్ తేజ్ కూడా పరోక్షంగా బన్నీని గురించి కామెంట్స్ చేశారు. ప్రస్తుతం ఇవి వైరల్ అవుతున్నాయి. మనం ఎక్కడి నుండి వచ్చామనేది మర్చిపోవద్దని, మన వెనకాల ఎవరున్నారనేది మర్చిపోవద్దని, అలా మర్చిపోతే ఆ విజయం ఎందుకు పనికిరాదని వరుణ్ తేజ్ వ్యాఖ్యానించారు. మట్కా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈ వ్యాఖ్యలను వరుణ్ తేజ్ చేశాడు. ఈ ఖచ్చితంగా అల్లు అర్జున్ గురించి అని సోషల్ మీడియాలో వార్త వైరల్గా మారింది. తాజాగా మరో వార్త సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది. ఇప్పటి వరకు అల్లు అర్జున్ అన్ని సినిమాలకు మెగా అభిమానులు మద్దతుగా నిలబడ్డారు. సినిమా విజయం సాధించిందంటే అందులో అధిక శాతం భాగం వారికే చెందుతుంది. పవన్ కళ్యాణ్ గురించి వ్యాఖ్యలు చేసినప్పుడు మాత్రం నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా సినిమాను చూడలేదు, ఆ సినిమా ఫ్లాప్ అయ్యింది. ప్రస్తుతం కూడా పవన్ కళ్యాణ్ అభిమానులకు బన్నీ అభిమానుల మధ్య సోషల్ మీడియాలో పెద్ద యుద్ధమే జరుగుతుంది. అయితే తాజాగా అందిన సమాచారం ప్రకారం మెగా ట్యాగ్ను అల్లు అర్జున్ వాడుకోవద్దని మెగాస్టార్ చిరంజీవి గట్టిగా వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు ఎటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయకుండా మౌనంగా ఉన్న చిరంజీవి తన స్నేహితులతో, కుటుంబ సభ్యులతో, అభిమాన సంఘాలతో, నాయకులతో ఈ వ్యాఖ్యలు చేసినట్లు తెలుస్తోంది. అల్లు అర్జున్ మెగా ట్యాగ్ అనేది వాడుకోకుండా మెగా అభిమానుల అవసరం లేకుండానే తనకున్న సొంత అభిమాన బలంతోనే విజయం సాధిస్తే బాగుంటుందని వ్యాఖ్యానించినట్లు సోషల్ మీడియాలో వార్త హల్చల్ చేస్తుంది. దీంతో మెగా అభిమానులంతా పుష్ప 2 సినిమాకు దూరం కావాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.